ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. దేవీ నవరాత్రులలో శుక్ల పంచమి నాడు సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి అని ఎంతో భక్తిభావంతో మనసారా ఆ విద్యాదేవతను ప్రార్థిస్తారు భక్తులు. సురాసురా సేవిత పాద పంకజ కరే విరాజత్ కమనీయ పుస్తక విరించి పత్ని కమలాసనస్థిత సరస్వతి రుచ్యతు వాచి మే సదా. నా నాలుకపై నాట్యం చేయమ్మా అని కోరుకుంటారు దేవతలు రాక్షసులు కూడా ఆ బ్రహ్మబా పట్టపురాణిని. పుస్తకం ధరించి కమలమందు కూర్చున్న విద్యాదేవి అని కూడా ఆరాధిస్తారు భక్తులంతా. ఈరోజు సరస్వతీ రాగంలో రూపక తాళంలో శ్రీ ఎంఎస్ బాలసుబ్రహ్మణ్యం గారి సరస్వతి నమోస్తుతే సామగాన స్వరూపిణి అనే మనోజ్ఞమైన కీర్తనను శ్రీమతి చిట్టా పద్మజ మరియు శ్రీమతి ఎం సూర్యకుమారి గారు గానం చేశారు. విని తరించండి. ఆ వాణీదేవి కృపకు పాత్రులు కంటని కోరుకుంటున్నది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్.
సరస్వతి నమోస్తుతే. సరస్వతి నమోస్తుతే. సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే. సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే. సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే. సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే. పరిపూర్ణ కటాక్షిణి పరిపూర్ణ కటాక్షిణి పరిపూర్ణ కటాక్షిణి పరిపూర్ణ కటాక్షిణి పరిపూర్ణ కటాక్షిణి పరిపూర్ణ కటాక్షిణి పరమ పావని జనని పరిపూర్ణ కటాక్షిణి పరమ పావని జనని సరస్వతి నమోస్తుతే సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే. భారతి దేవి భవ బంధ విమోచని శోభిని భారతి దేవి భవ బంధ విమోచని శోభిని భారతి దేవి భవ బంధ విమోచని శోభిని భారతి దేవి భవ బంధ విమోచని శోభిని
కాలచంద్ర
విభూషితే బాలచంద్ర విభూషితే ఏ బాలచంద్ర విభూషితే ఏ బాలచంద్ర విభూషితే ఏ బాలచంద్ర విభూషితే ఏ బాలచంద్ర విభూషితే బాల సుబ్రహ్మణ్యనుతే బాలచంద్ర విభూషితే బాల సుబ్రహ్మణ్యనుతే సరస్వతి నమోస్తుతే సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే.
ఈ పాట మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పాటతో కలుద్దాం. అందరికీ నమస్కారం.